హాయ్ అండి, నేను లలిత. ఈరోజు మన వీడియోలో ఒక మంచి యూస్ఫుల్ వీడియో అనుకుంటున్నాను. చాలామంది ఇళ్లలో సోఫాలు అనేవి గుంతలు పడడము, కింద స్పాంజ్ అనేది జరగడము, రెగ్జిన్ క్లాత్ చినగడం అయి ఉంటుంది. అలాంటప్పుడు కొత్త సోఫాలు కొనుక్కోవాలనే ఆలోచన వచ్చిన వాళ్ళకి మాత్రమే ఈ వీడియో. కొత్త సోఫాలు కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ గణేష్ బాయ్స్కి మాత్రం మీరు ఫోన్ చేయండి. చాలా అంటే చాలా చక్కగా నీట్ వర్క్, క్లాత్ కూడా వాళ్ళే తెస్తారు. మన ఇష్టం వచ్చిన క్లాత్ కూడా వేసేసుకోవచ్చు. సెలక్షన్ ఉంటుంది, మనదే సెలక్షన్ ఉంటుంది. నీట్గా వర్క్ చేసిస్తారు. మా ఇంట్లో అయితే సోఫాలు మొత్తం మా పిల్లలు మొత్తం కింద స్పాంజ్ అంతా జరిగేలా తొక్కడం అలా చేశారు. ఇప్పుడైతే గణేష్ బాయ్స్ వచ్చిన తర్వాత మొత్తం నీట్గా వర్క్ చేసిండ్రు. చాలా అంటే చాలా మంచిగా చూడండి. పాతగా ఉన్న సోఫాల కాడికి మేము మళ్ళీ కొత్త సోఫాలు కొనుక్కోవాలి అన్న టైంలో వీళ్ళు ఇంటికి వచ్చి చూడండి ఎంత చక్కగా చేశారో. ఫైనల్గా లుక్ అనేది ఇలా వచ్చింది. చాలా అంటే చాలా బాగా చేశారు కదా. మీకు కూడా కావాలంటే కంపల్సరీ కామెంట్ చేయండి, ఫోన్ నెంబర్ ఇస్తాను.